సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Tirumala భక్తులకి ఒక శుభవార్తగా చెప్పాల్సిన అంశం. ఇప్పటివరకు తిరుమలలో ఆహార పదార్థాలకు సంబంధించి నాణ్యత పరీక్షలు, ముఖ్యంగా స్వామివారి ప్రసాదాల నాణ్యత పరీక్షకి సంబంధించిన యంత్రాంగం, వ్యవస్థ ఏదీ లేదనేటువంటి విమర్శ ఉంది. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి నిర్వాకం వలన కల్తీ నెయ్యి అనేది తిరుమల ప్రసాదం పైనే ఒక యావగింపుని తీసుకొచ్చినటువంటి పరిస్థితిని గమనించాం. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాల బోర్డు, టీటీడీ బోర్డు ఒక పూర్తి స్థాయి ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేసింది. ఇక్కడి నుంచి ప్రసాదాల పరిరక్షణకి సంబంధించి కానీ పరిశీలనకు సంబంధించి కానీ కేవలం ఒక్కటంటే ఒక్కటే రోజులో దీని నాణ్యత పరీక్షలు నిర్వహించేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పని టీటీడీ చైర్పర్సన్ బిఆర్ నాయుడు, అలానే టీటీడీ ఈఓ శ్యామలరావు స్పెషల్గా ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరించారు. సో ఏంటి అసలు ఇది, ఈ ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా జరుగుతున్నటువంటి పరిణామం ఏంటో ఒకసారి విశ్లేషిద్దాం మనం. ఇక్కడ తిరుమలలో ఉపయోగించేటువంటి అనేక ఆహార పదార్థాలకు సంబంధించి, అంటే వంటకి సంబంధించినటువంటి అనేక పదార్థాలు తిరుమలకి తీసుకొచ్చిన తర్వాత వాటి నాణ్యత పరీక్షలను చేసేటువంటి వెసులుబాటు ఇప్పటి వరకు అక్కడ లేదు. అది ఎస్టాబ్లిష్ చేయాలంటే కనీసం 70-80 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది అనేటువంటి అంచనా. కనీసం 70-80 లక్షల రూపాయలు ఒక సామాన్యుడికి చాలా క్లిష్టమైనటువంటి అంశం కావచ్చు, కానీ టీటీడీ లాంటి వ్యవస్థకి పెద్ద కష్టమైనటువంటి అంశం కాదు. కానీ ఇంతకాలం ఎందుకు పట్టించుకోలేదు అనేది క్లారిటీ లేదు. కల్తీ నెయ్యి ఉదంతం వచ్చిన తర్వాత దీనిపైన విస్తృతంగా చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్డీడీబీ అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు గుజరాత్లో అక్కడికే పరీక్షలకు పంపేవాళ్ళు. పరీక్షలకు పంపితే రిపోర్ట్ రావడానికి 15 రోజులు పట్టేది. కానీ ఇప్పుడు ఆ ఎన్డీడీబీనే తిరుమలకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, ఈ టెస్టింగ్ ఎక్విప్మెంట్ మొత్తాన్ని కూడా ఫ్రీగా డొనేట్ చేసింది. సుమారు 75 లక్షల రూపాయలు వాల్యూ చేస్తాయంట. వీటన్నిటినీ కూడా గత 8 నెలల నుంచి ఇన్స్టాల్ చేసేటువంటి ప్రాసెస్ నిర్వహించారు. ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ అయిపోయి కూడా 4 నెలలు అవుతుంది. 4 నెలలుగా ల్యాబ్ ట్రయల్స్ జరిగినాయి. ల్యాబ్ ట్రయల్స్లో వచ్చినటువంటి రిపోర్ట్స్, ఎన్డీడీబీ రిపోర్ట్స్ని కంపేర్ చేసుకుని చూసి యాక్యురసీ విషయంలో స్పష్టత వచ్చిన తర్వాత, సాటిస్ఫాక్షన్ వచ్చిన తర్వాత అధికారికంగా ఈ ప్రకటనని టీటీడీ నిర్వహించింది. దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఎన్డీడీబీ సప్లై చేస్తే సిబ్బందికి కావాల్సినటువంటి శిక్షణ మొత్తాన్ని కూడా మైసూర్లో ఉన్నటువంటి సిఎఫ్టిఆర్ఐ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసి వాళ్ళ ఈ 3 నెలల కాలం, అంటే 4 నెలలు టెస్ట్ ట్రయల్స్ జరిగినాయి, 3 నెలలు వాళ్ళ పనితీరుపైనే సమీక్ష జరిగిందని చెప్పని టీటీడీ ఈఓ చెప్తున్నారు. సో ఇవన్నింటిలో కూడా సాటిస్ఫాక్షన్ వచ్చిన తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నారు. ప్రసాదాల్లో ఉపయోగించేటువంటి పిండి దగ్గర నుంచి పంచదార, చక్కెర లాంటి పదార్థాల దగ్గర నుంచి నెయ్యి వరకు ప్రతి దాన్ని టెస్ట్ చేయొచ్చు. ఏ రోజు వచ్చినటువంటి ప్రోడక్ట్ని ఆ రోజే టెస్ట్ చేసి కల్తీ ఉందా లేదా తేల్చడానికి కూడా అవకాశం ఉందని చెప్పని చాలా క్లియర్గా చెప్తున్నారు. దీంతోపాటు అదనంగా FSSAI కూడా ఒక స్పెషల్ ల్యాబొరేటరీని తిరుమలలో డెవలప్ చేస్తుంది. దానికి సంబంధించి ఒక భవనాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్మించి తిరుమల కొండపైనే అప్పగించుతుంది. ఇది అప్పగించిన తర్వాత ఒక 4 నెలల్లో, 3 నుంచి 4 నెలల్లో అది కూడా పూర్తవుతుంది. అంటే పూర్తి స్థాయి వెల్ ఎక్విప్డ్ అడ్వాన్స్డ్ సిస్టమ్స్ తిరుమలలో ప్రసాదాల నాణ్యత పరిశీలనకి అందుబాటులోకి వస్తాయని చెప్పి టీటీడీ చెబుతుంది. సో ఇది శ్రీవారి భక్తులకు ఒక గుడ్ న్యూస్. ఇక మీదట అనుమానాలతో, అపోహలతో, భయాలతో ప్రసాదాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. స్పష్టతని, భరోసాని ఇచ్చేటువంటి ప్రయత్నం టీటీడీ యంత్రాంగం చేస్తుంది. ముఖ్యంగా టీటీడీ బోర్డు దీనిలో చొరవ తీసుకుంది. దానికి తగ్గట్టుగానే కొంతమంది దాతలు, వితరణ సంస్థలు, ముఖ్యంగా ఎన్డీడీబీ లాంటి సంస్థ 75 లక్షల రూపాయలు వాల్యూ చేసేటువంటి ఎక్విప్మెంట్ని డొనేట్ చేయడం అనేది శ్రీవారి భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని తీసుకున్నటువంటి ఒక నిర్ణయంగానే చూడాలి. సో రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు, అవాంతరాలు లేకుండా శ్రీవారి ప్రసాదాన్ని తయారు చేసుకోవచ్చని టీటీడీ భరోసా ఇస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.